హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. ఈరోజు మంచి గేటెడ్ కమ్యూనిటీలో, గేటెడ్ కమ్యూనిటీ ప్రజెంట్ అయితే ఇందులో అయితే CC cameras, underground drainage, municipal water, అలాగే సీసీ రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మరి ఇది గేటెడ్ కమ్యూనిటీలో అయితే మరి మెయింటెనెన్స్ ఉందని చెప్పేసి అనుకుంటారు. సో ఏంటంటే ప్రజెంట్ సీసీ కెమెరాలు అన్నీ ఫిట్ చేసారు కాబట్టి సో దీనిలో అయితే సెక్యూరిటీ అయితే ప్రజెంట్ అయితే మెయింటెనెన్స్ కానీ సెక్యూరిటీ ఛార్జెస్ కానీ అయితే అలాంటివి అయితే ఏం లేవు. మనకు వచ్చేసి G+1 house 30 feet రోడ్కు, G+1 house 30 feet రోడ్కు, అది కూడా మనకి ఈశాన్యములకు బోరు, సంపు, మున్సిపల్ వాటర్ అయితే అవైలబుల్లో ఉంది. 30 ఫీట్ రోడ్డు, అది కూడా మనకు సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మరి గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకు 1 BHK ఇచ్చారు. ఇది చూసుకున్నట్టు ఇది హాలు, ఇది వచ్చేసి హాలు. పక్కనే మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్తో పాటు పక్కనే పూజ గది కూడా ప్రొవైడ్ చేశారు. పూజ గది కూడా సపరేట్గా డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్ మాత్రమే ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. మీరు కింద రెంట్కి ఇచ్చేసి పైన ఓనర్ ఉండడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సింగిల్ బెడ్రూమ్ కూడా ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా వచ్చేసి ఇందులో బెడ్రూమ్ సైజ్ కూడా చాలా విశాలంగా ఉంది. దీని డైమెన్షన్ విషయానికి వస్తే 30-45 డైమెన్షన్, 30-45 డైమెన్షన్, 150 గజాలు G+1, 150 గజాలు G+1. West ఫేసింగ్లో అయితే మంచి ప్లానింగ్తో అయితే డిజైన్ చేశారు ఇది. అలాగే మనము ఫస్ట్ ఫ్లోర్లో కూడా, ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనము 2 BHK ఉంది. అది ఎలా ప్లాన్ చేశారనేది కూడా మనం చూద్దాం పైకి వెళ్ళి.
మనం చూస్తున్న వీడియో ఇది ఫస్ట్ ఫ్లోర్ది. గ్రౌండ్ ఫ్లోర్ కానీ మనకు వేశారు చాలా అద్భుతంగా. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టు ఫస్ట్ ఫ్లోర్లో అయితే కింద వచ్చేసి మనకు వైట్ కలర్లో ఉన్న మార్బల్స్ అయితే వేశారు. వాస్తు ప్రకారం నార్త్ సైడ్ 2.5 ఫీట్ గల్లీ అయితే ఇచ్చారు. ఈస్ట్ సైడ్ వెంటిలేషన్కి అయితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ప్లానింగ్ చేశారు హౌస్. హాల్ చూసుకున్నట్టయితే స్క్వేర్లో 4 మూలతో పర్ఫెక్ట్గా ఉన్నది. మీరు సోఫా సెట్స్ కానీ చైర్స్ కానీ ఇక్కడ వేసుకుంటే టీవీ యూనిట్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే మనకు రైట్ సైడ్ చూసుకుంటే డైనింగ్ సెక్షన్. డైనింగ్ సెక్షన్ పక్కనే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా అంటే మీకు ఇక్కడ వాషింగ్ మిషన్ కానీ ఇంకా వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కిచెన్ కూడా ఇప్పుడు ఓపెన్ కిచెన్ ఎక్కువ ట్రెండ్గా నడుస్తుంది కాబట్టి ఓపెన్ కిచెన్ కూడా ప్లాన్ చేశారు. సో అలాగే పైన బోర్ ఉండడానికి అయితే ఇది బాగుంటుందని చెప్పుకోవచ్చు. పక్కనే పూజ గది. సో ఇది వచ్చేసి dining section, open kitchen, hall. మరి ఇక్కడ వచ్చేసి 2 బెడ్రూమ్లలో అయితే 2 వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇది మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కనే ఇక్కడ ఒకటి మనకు బాల్కనీ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బాల్కనీ లాగా కూడా చాలా బాగుంది హౌస్ అయితే. చుట్టూ వచ్చేసి మనకు టోటల్గా 9 ఇంచ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో దానివల్ల ఏంటంటే మనకు హౌసెస్ ఎక్కడ కూడా చిన్న క్రాక్ కూడా లేదు. మరి దీని లొకేషన్ కానీ మనకు ఎల్బీనగర్ మెట్రో స్టేషన్ నుంచి కానీ డిస్టెన్స్ ఎంత ఉందని అనుకుంటే ఇది చూడండి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ సైజు కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చేసి అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. ఎక్కువ మీకు స్టోరేజ్ ఏదైనా ఎక్స్ట్రా మెటీరియల్ సామాన్ కానీ అక్కడ ఉంటే మాత్రం మీరు సామాన్ అక్కడ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు ఇంజాపూర్లో వచ్చింది. ఇంజాపూర్ అనేది బిఎన్ రెడ్డి గుర్రంగూడ నెక్స్ట్ స్టాప్ అనేది ఇంజాపూర్. ఎల్బీనగర్కి కూడా మనకు 7 to 8 kilometre distance ఉంటుంది మెట్రో నుంచి. MAIN HIGHWAY సాగర్ హైవే నుంచి అయితే 500 మీటర్ మాత్రమే ఉంటుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీలో 30 ఫీట్ రోడ్డుకు అవైలబుల్ ఉంది. మరి ప్రైస్ విషయానికి వస్తే ఎన్ని పేజెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ప్రైస్ వచ్చేసి 1 CR 30 lakhs చెప్తున్నారు. 1,30,00,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే ఏదైతే చెప్తున్నారో ఫిక్స్ రేట్ ఏం కాదు, ప్రైస్ అయితే నెగోషియేషన్ అవుతుంది. ఇదే విధంగా మీ ప్రాపర్టీ సేల్కుంటే మాత్రం ఎలాంటి ఛార్జ్ తీసుకోకుండా ఫ్రీగా ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాము. తప్పకుండా మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో మంచి మంచి హౌసెస్ అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. బ్యాంక్ లోన్ కావాలంటే కూడా తప్పకుండా కాల్ చేయండి. బ్యాంక్ లోన్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you. మరో కొత్త ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you.